జిల్లాలలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతోంది. నాయకులు అనుచరులతో కలిసి కాంగ్రెస్లో చేరేందుకు సమాయత్తమవుతున్నారు. ఇప్పటికే కీలక నేతలు కాంగ్రెస్లో చేరి ప్రచారం ముమ్మరం చేశారు. అర్బన్ నియోజకవర్గం బీఆర్ఎస్కి పార్లమెంటు ఎన్నికలకు ముందు పెద్ద షాక్ తగలనుంది. ఆ పార్టీకి చెందిన కార్పొరేటర్లు, నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమయ్యారు. గురువారం హైదరాబాద్లో బీఆర్ఎస్లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ రేపో మాపో అని ప్రచారం జరుగుతుండగా బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని దెబ్బగా చెప్పాలి. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్లో బీఆర్ఎస్ పార్టీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గణేష్ గుప్తా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థుల కన్నా తక్కువ ఓట్లు సాధించి మూడో స్థానానికి పరిమితమయ్యారు. మరో 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అధికారం దక్కడం కలగా మిగలనుండటంతో బీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకులు ముందు జాగ్రత్త పడుతున్నారు. ప్రధానంగా గతంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి జంప్ అయిన లీడర్లు ఇప్పుడు కాంగ్రెస్లోకి చేరేందుకు తహతహలాడుతున్నారు. ఈ నేపథ్యంలో ద్వితీయ శ్రేణి నాయకులు, కార్పొరేటర్లు ముందుగా పార్టీ మారి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మార్కెట్ కమిటీ, నూడాలలో తమ స్థానాలను పదిలం చేసుకోవాలన్న ముందు చూపుతో బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు తెలిసింది. దాదాపు కాంగ్రెస్ నుంచి 2014 తర్వాత బీఆర్ఎస్లో చేరిన నాయకులు, కార్పొరేటర్లంతా మూకుముడిగా పార్టీ మారేందుకు సిద్ధపడినట్టు చర్చ జరుగుతోంది. గురువారం ఎంతమంది హస్తం గూటికి చేరుతారనేది క్లారిటీ రానుంది. త్వరలో పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో అర్బన్లో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కావటం ఆ పార్టీకి ఎదురుదెబ్బ అని చెప్పాలి. కానీ పార్లమెంటు ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుండటం, అదే సమయంలో కాంగ్రెస్లోకి వలసలు పెరుగుతుండటంతో ఆ పార్టీకి బలం చేకూరినట్లయింది. వచ్చే పార్లమెంటు ఎన్నికలతో పాటు తర్వాత జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి జరిగిన వలసల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.